శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ధ్యానం చేసే పద్ధతి చాలా సులభం. ఎక్కడో దూరంగా వినపడుతున్న శబ్దం మీద దృష్టి పెట్టడం. ప్రశాంతంగా కూర్చుని మనకి నచ్చిన ఆసనంలో, అంటే అది ఏదైనా సుఖాసనం, వజ్రాసనం, పద్మాసనం, ఏదైనా ఆసనంలో కూర్చుని మూడుసార్లు నెమ్మదిగా ముక్కు ద్వారా గాలి పీల్చుకుని చాలా నెమ్మదిగా వదిలేస్తాం. కళ్ళు మూసుకోవాలి. ఎందుకంటే దృష్టి అటు ఇటు వేరే వైపులకు వెళ్ళిపోకుండా ఉండడం కోసం కళ్ళు మూసుకుని చాలా నెమ్మదిగా గాలి పీల్చుకుని చాలా చాలా నెమ్మదిగా బయటికి ముక్కు ద్వారా మాత్రమే వదలాలి. ముక్కుతోటి పీల్చుకుంటాము, ముక్కుతోటి వదులుతాము. శ్వాస నెమ్మదిగా ముక్కు ద్వారా లోపలికి తీసుకుని చాలా నెమ్మదిగా ముక్కు ద్వారా బయటికి వదిలేస్తూ ఉంటాం. గాలిని నెమ్మదిగా పీల్చుకుంటాము. కొద్ది క్షణాలు పొట్టలో ఉంచి మళ్ళీ చాలా నెమ్మదిగా బయటకు వదిలేస్తూ ఉంటాం. నడుము నిలబెడతాము. ఏకాగ్రత కుదరడం కోసం బొటన వేలు చివర మిగతా చూపుడు వేలు చివర కలిపి ఉంచుతాము. చివరన మాత్రం నొక్కేయకూడదు, మెల్లిగా కలిపి ఉంచాలి. గోల్డ్ ఉంటే తీసుకోవాలి. కలిపి మిగతా మూడు వేళ్ళని తిన్నగా పెడతాము. ఇలాగ ఈ ఈ మండల్ని మోకాళ్ళ మీద పెట్టుకుంటాం. ఇలాగా కూర్చుంటాము, నడుము నిలబెడతాము. నిలబెట్టి దూరంగా వస్తున్న శబ్దాన్ని గమనిస్తున్నాము. అదృష్టవశాత్తు దూరంగా నాకు ఓంకార శబ్దం వస్తుంది మైక్లో ఎక్కడో. సో ఓంకార శబ్దం మీద నేను దృష్టి పెడదామని అనుకుంటున్నాను. ఓంకార ప్రాణాయామం, ఓంకార ధ్యానం అని ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ జాతి వాళ్ళైనా, ఏ రంగు వాళ్ళైనా ఓంకార ధ్యానం ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక లాభాల్ని పొందవచ్చు. అంటే ఒకే మంత్రము, ఒకే అక్షరము అనంతమైన లాభాలు దాన్ని ధ్యానం చేయడం వల్ల. అదే ఓంకారం. మొట్టమొదట ఏకాగ్రత కుదరడం కోసం, లైన్లో పడడం కోసం నేను కూడా ఓంకారాన్ని ఉచ్చరిస్తాను. ఎలాగా? ముక్కు ద్వారా గాలి పీల్చుకుని కొద్ది క్షణాలు పొట్టలో ఉంచి మెల్లిగా విదులుతూ ఓ ఒక్కసారి ఓంకారం చెప్పాక కొద్ది క్షణాలు ఆగి మళ్ళీ ఓంకారం చెప్తాం. కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుంటే దృష్టి మన మనసు మీదకి వెళుతుంది. ఇంకా మనం కావాలంటే ఒక ప్రశాంతమైన ప్రదేశంలో, ఒక గుడి దగ్గర కానీ, లేదా ఒక మంచి అందమైన ప్రకృతి సీనరీ ఉన్న స్థలంలో కానీ కూర్చున్నట్టుగా ఊహించుకుని మనం మాత్రమే ఉన్నాం ప్రపంచంలో. ఆ ప్రపంచంలో మనం ఒక్కరమే ఉన్నాం, ఇంకెవ్వరు లేరు. ప్రపంచం అంతా ఓన్లీ ప్రకృతి, మనం మాత్రమే ఉన్నామని ఊహించుకుని మెల్లిగా ముక్కు ద్వారా గాలి పీల్చుకుని కొద్ది క్షణాలు గాలిని పొట్టలో ఉంచి తర్వాత ఆ ఓ మ్. ఆ మకారాన్ని ఎక్కువసేపు చెప్తామండి. మ్మ్ అన్నదాన్ని కొద్ది క్షణాలు ఎక్కువసేపు చెప్పి, చెప్పడం అయిపోగానే కొద్ది క్షణాలు ఆగి మళ్ళీ మొదలు పెట్టాలి. ఆ ఆగడం ఉంది చూసారా, ఓంకారం చెప్పడం అయిపోయాక ఆగడం, ఆగడంలోనే మనకి చాలా లాభం జరుగుతుందన్నమాట. మనసు ప్రశాంతంగా అవుతుంది, మైక్రో వైబ్రేషన్స్, మైక్రో చిన్న చిన్న కదలికలు జరుగుతాయి. దానివల్లే మన మనసుకి, శరీరానికి, మన చుట్టూ ఉండే ప్రకృతికి అన్నిటికీ చాలా లాభం వస్తుంది అన్నమాట. అందువల్ల తప్పకుండా రోజు పొద్దున్న లేచిన వెంటనే, రాత్రి పడుకోబోయే ముందు ఓంకార ధ్యానం చేసి తీరాలి. అందరూ కూడా, అందరూ ప్రపంచం అందరూ ఓంకారం చెప్తే ఇంకా ఒక అద్భుతమైన పాజిటివ్ వైబ్రేషన్స్, మంచి శక్తి ప్రపంచంలో ఆవహించి ఈ వైరస్లు, బ్యాక్టీరియాలు ఇలాంటివి కూడా మన చుట్టుముట్టకుండా అంటే ఉంటాయి, అంటే కరోనా లాంటివి. సో అందరూ సాధ్యమైనంత వరకు పొద్దున్న లేచిన వెంటనే, రాత్రి పడుకోబోయే ముందు ఓంకార ధ్యానము చేస్తూ ఉండాలి. ఒకవేళ మనకి బయటికి చెప్పడం ఇష్టం లేక, లేకపోతే సరౌండింగ్స్లో మిగతా వాళ్ళకి ఎవరైనా ఏమైనా అనుకుంటారు, డిస్టర్బెన్స్ అవుతుంది అని అనుకుంటే, ఇదిగో ఇప్పుడు ఆ దూరంగా వినిపిస్తున్న ఓంకార శబ్దం ఉంది కదా, అలాంటి శబ్దాన్ని మన మనసులో ఊహించుకుంటూ ఉండడమే. శ్వాస పీల్చుకుంటాము, కొంచెంసేపు మనం మానసికంగా ఓంకారం చెప్తాము, మళ్ళీ కొద్ది క్షణాలు ఆగి మళ్ళీ శ్వాస పీల్చుకుంటాము, పొట్ట పైకి వచ్చేలాగా కొద్ది క్షణాలు పొట్టలో గాలిని ఉంచుతాము. తర్వాత మళ్ళీ మానసికంగా ఓంకారం చెప్తాము, గాలి బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ కొద్ది క్షణాలు ఆగి మళ్ళీ శ్వాస పీల్చుకుని కొద్ది క్షణాలు ఆపి మళ్ళీ మానసికంగానే మనం ఓంకారం చెప్తూ ఉంటాం.
మనసులో ఏమైనా ఆలోచనలు అవి వస్తుంటే అవి పోవడానికి మళ్ళీ పైకి ఓంకారం చెప్పాలి. కొద్ది క్షణాలు ఓంకారం పైకి చెప్పడం వల్ల మరీ పెద్ద శబ్దంతో కాకుండా ఊపిరి పీల్చుకుని